jangareddigudem లో పలుచోట్ల భోగి పండ్ల వేడుక నిర్వహించారు. చిన్నారులకు పలువురు భోగి పండ్లు పోశారు. భోగి పళ్ళు సంక్రాంతి సంబరాలలో ముఖ్యమైన భాగంగా భావిస్తుంటారు. రెండు తెలుగు రాష్ట్రాలలో భోగి రోజున పిల్లల శిరస్సుపై రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, పూలు, నాణేలతో కలిసి పోసే సాంప్రదాయం అనాదిగా వస్తోంది. ఇది పాత వస్తువులను త్యాగం చేసి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సూచిస్తుందని చెబుతుంటారు. పిల్లలకు ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ ఈ వేడుకను పండుగలాగా జరుపుకుంటారు. భోగి అంటే త్యాగం. పాత వస్తువులను భోగి మంటల్లో పోసి కొత్త జీవితానికి నాంది పలుకుతారు. దీనికి సంకేతంగా పిల్లలపై భోగి పళ్ళు పోస్తారు. విష్ణువు శివుని కోసం తపస్సు చేస్తాడు. శివుడు భద్రి అంటే రేగి ఫలాలతో అభిషేకం చేయమని వరమిస్తాడు. దీంతో విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతారు. ఆనాటి నుంచి ఈ పళ్ళను భోగి పళ్ళుగా పిలుస్తారని పురాణాలు చెబుతుంటాయి. ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేసిన రోజు భోగి కాబట్టి ఆ దేవతల ఆశీస్సులు పిల్లలకు కలగాలని భోగి పండ్లు పోస్తుంటారు అని నానుడి సైతం ఉంది. కొన్ని ప్రాంతాలలో దీనిని పేరంటం అని కూడా అంటారు. ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, పరిసర ప్రాంతాల వారిని సైతం ఇంటికి పిలిచి పేరంటకం చేస్తారు. సహజంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకు భోగి పండ్లు పోస్తారు. గుప్పిట నిండా భోగి పళ్ళను తీసుకుని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. ఇలా చేయడం వలన చిన్నారులకు నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందనే భావన ఉంది. శిరస్సు పై భాగంలో బ్రహ్మరథం ఉంటుందని, భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని చెబుతుంటారు. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలని ఈ ఉత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహిస్తారు. రేగు పళ్ళతో పాటు బంతి పూల రేఖలను కూడా వాడటం వల్ల పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ దరికి రావని తెలియజేస్తున్నారు.
మొగలి పువ్వంటి
నీకు కూడా వేస్తాం.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో పండు పండిందంట, ఏమి పండు పండింది?
దానికి వచ్చి
బంతి పువ్వంటే బావానియవే, సుబ్బునియవే, తామర పువ్వంటే తమ్ముడినియవే, సఖియ మెడలో వేసి.
సరి సరి సని ని సరి సా. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని రేగి పళ్ళు, ఎర్ర ఎర్రని భోగి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లు గల్లు నేరేడు పళ్ళు, గల్లు గల్లున దమ్మిడీలు, జల్లు గల్లు నేరేడు పళ్ళు. తల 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 తలలాడిపోతూ తలపై ఎంతో దొర్లిపోతూ, తల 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 తలలాడిపోతూ తలపై ఎంతో దొర్లిపోతూ, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, చిట్టి చిట్టి.